Hi friends, Bujjakka YouTube channel అందరు సబ్స్క్రైబ్ చేస్తుంది. ఇక మేమైతే ఇక మైసమ్మ చేస్తున్నాం. విజయదశమి దసరా శుభాకాంక్షలు అందరికీ. మేమైతే ఏడాదికి ఒక్కసారి కోడి కొత్తాము, ఐదేళ్ళకి ఒక్కసారి యాటను కొత్తాం. దీన్ని అయితే మేము మైసమ్మ అంటాం. మీరు మీ సైడ్ ఏమంటారో చెప్పండి. ఇక ఈ గురిగే మైసమ్మ. ఇక బండలు ఎందుకంటే పెట్టుకోవాలి అంతే. మొత్తం శుభ్రంగా కడిగి సున్నంతో పూదించి బొట్లు పెట్టాలి. ఇక సున్నంతో ఇట్లా పూదించుకోవాలి. పూదించుకొని ఇక పసుపు కుంకుమ బొట్టు పెడతాను. ఎలుపులకు చేస్తే దేవుడు పచ్చాయం ఇస్తాడు.
చెప్పు.
గురిగి ఊదిస్తాను. గురిగిల దేవుడు ఏముండేది, గురిగే దేవుడు. ఇక చుట్టూ బండలను ఊదించుకున్నా, వీటిని ఇక గురిగిని ఊదించుకున్నా. ఇంట్లో కళ్ళు శాఖ బెల్లపు శాఖ పోయాలి. ఇక బెల్లపు శాఖ పోతున్నా, ఇక కళ్ళు శాఖ అవుతుంది. ఇట్లా లోపలికి పెట్టుకోవాలి.
ఇక దీపం అయితే లోపలికి పెట్టేసుకొని మనం దీపం ముట్టించుకొని ఇప్పుడైతే కోడిని మొక్కుకోవాలి. కోడికి కళ్ళు శాఖ అయితే మొక్కి ఇక మనం దేవుని మొక్కుకోవాలి. ఇప్పుడు ఇక కోడిని మొక్కుకున్నాక మనం ఎప్పటి లెక్కనే రాళ్ళు మూత పెట్టేసుకోవాలి దేవునికి.
ఇక దేవునికి అయితే కోడి కోసిన. ఇక కూర, కోడి కూర, ఇక ఆకు, 3 ఆలకాయలు, 5 లవంగాలు, కొంచెం చెక్క, ఇక పచ్చిమిర్చి, ఇక ఉల్లిగడ్డ, ఇక 2 పావుల నూనె, ఇక పచ్చిమిర్చి వేసిన, ఇక ఉల్లిగడ్డ, ఇక ఆకు, లవంగ, ఇక అల్లం, ఈ అల్లం మంచిగా గోలినాక కూర ఎత్తా. ఇక కూర ఎత్తాను. మస్తు సేపు గోలాలి ఈ కూర. కలపాలి. ఇక సిమ్లో పెట్టాలి. ఇక సిమ్లో పెడితే మంచిగా ఉంటుంది, ఉడుకుతుంది ఇక. చికెన్ బగారా రైస్ కాంబినేషన్ మస్తు ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది జుట్టు కోడి కూర హైలైట్ ఉన్నది,
అన్నం.
మస్తున్నది.